అవి కూడా ఉందండి.
ఐదు ఉంది సార్, డెంటల్ ఉందండి, స్కిన్ చూస్తాము, జనరల్ చూస్తాము, అన్ని బ్రెస్ట్ క్యాన్సర్లో ఆ టెస్ట్ అన్ని ఈరోజు చేస్తాం. మొత్తం టెస్ట్ సార్, ఇవన్నీ ప్యాప్స్మియర్ చేస్తున్నాను, ఎస్పెషల్లీ ఫర్ లేడీస్. ఓకేనా? Thank you sir. శాలువా ఏది?
ఓకేనండి.
ఓకే సార్, ఈ డాక్టర్లు పన్నెండు రోజుల నుంచి వేరే వేరే గ్రామము నర్సీపట్నం నుంచి చాలా కొండ ప్రాంతాల నుంచి తిరిగి టెస్ట్. అందరికీ మా అందరి తరపున నమస్కారాలు. Thank you minister గారు. నేను తీసుకుంటాను సార్. Thank you sir. నేను చేయాలి మీకు, బట్ thank you so much.
ఓకేనండి.
పరీక్షలు అన్ని పక్కన చేస్తారు.
మీకు జెల్ ఒకటి దగ్గరలో కాకినాడ ఇచ్చినా పర్లేదు లేదా.
గుర్తించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆరోగ్య పట్ల శ్రద్ధతో ఇక్కడికి స్క్రీనింగ్ టెస్టులకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్కళ్ళు వచ్చి ఈ యొక్క బంగారు అవకాశాన్ని మీరు చేజిక్కించుకోండి. ఎందుకంటే పదివేలు అంటే మామూలు విషయం కాదు. ఒక కుటుంబం అంతా కూడా గడిచిపోతుంది ఆ పదివేలతోని. అలాంటిది మరి ఆ పదివేలతో మీరు చేయించుకోవాలన్నా చేయించుకుని పేద పేదరికంలో ఉన్న కుటుంబాలు చేయించుకోవడం కష్టం. ఏదేమైనప్పటికీ మరి ఇలాంటి ఛానల్ తెలుపుతూ, అలాగే డాక్టర్లు ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లు, సర్వీస్ చేయడానికి వచ్చిన డాక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
గారు ఇలాంటి కార్యక్రమాల్లో చాలా మందిని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అందులో ఊడిముగ్గుడు గ్రామానికి చెందిన మన తడాల బుజ్జి గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం ప్రకారం మనిషి చావు కారణమైంది మొదటిది హార్ట్ అటాక్స్ అయితే రెండోది క్యాన్సర్స్. ఈ క్యాన్సర్ని మొదటి దిశ నుంచే మొదటి రెండు మూడు దిశల్లో కనుగొనగలిగితే వాళ్ళకి రెక్టిఫై చేయగలరు. అదే నాలుగో దిశకి వెళ్తే చాలా కష్టతరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఎడ్యుకేట్ చేసి ఇంట్లో ఉన్న మహిళల్ని ఎడ్యు ఎడ్యుకేట్ చేసి మహిళలందరినీ తీసుకొచ్చి ముందు టెస్ట్ చేయించాలి. ఎందుకంటే
మా గ్రామంలో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగిందండి. అలాగే పక్క సుందరపల్లి గ్రామం, తావరపల్లి గ్రామం, మూడు గ్రామాలు కలిపి ఉరుముడి గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలాగే గాంధీ హాస్పిటల్ వైజాగ్ నుంచి వచ్చి క్యాన్సర్ టెస్టులు, అలాగే గుండెకి సంబంధించిన టెస్టులు, అలాగే పంటికి సంబంధించిన టెస్టులు.
ద్రాక్ష రవి ప్రాంతాలన్నింటిలోనూ మెడికల్ క్యాంప్స్ చేసాం. ఒక పన్నెండు మెడికల్ క్యాంప్ రోజుకు ఒకటి చేసాం. ఈ క్యాంపులని క్యాన్సర్కి స్క్రీనింగ్ చేశారు డాక్టర్లు మహాత్మా గాంధీకి వచ్చి. దాని నుంచి కాకినాడలో ఉన్న పవర్లో ఉన్న ట్రినిటీ హాస్పిటల్ మందులు ఇచ్చారు. అలాగనే దుర్గా సోమ్ ప్రసాద్ కాకినాడలో ఉన్న మా రోటరీ క్లబ్ మా రోటరీ క్లబ్ మెంబర్ ఆయన మందులు ఇచ్చారు. అలాగనే హాస్ని డెంటల్ క్లినిక్ తన్మయ్ వారు వచ్చి దంత పరీక్షలు చేశారు. అలాగనే సిఎంసి పిఠాపురం నుంచి వారు వచ్చి కళ్ళు పరీక్షలు చేసి క్యాటరాక్ట్ ఆపరేషన్లు ఇవన్నీ ఎవ్రీథింగ్ వాజ్ ఫ్రీ, ఎవరి ఉచితంగా చేశారు. అలాగనే దృష్టి ఐకేర్ కాకినాడ వారు వచ్చి కొన్ని రోజులు మాతోటి సహకరించారు. ఈ ప్రాంతాలు మేము ఎన్నో ప్రాంతాలు తిరిగాం, పన్నెండు ఊర్లు తిరిగాం. ఒక్కొక్క ఊర్లో ఇందాక డాక్టర్లు చెప్పినట్టు twenty to thirty percent cancer screening, cancer test అయినాయి. ఈ క్యాన్సర్ మన వరల్డ్ అనే ప్రపంచంలో నెంబర్ వన్ చనిపోయే కారణం ఏంటంటే హార్ట్. మనకు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతా అంటారు, మీరు చాలా వినే ఉంటారు. నెంబర్ టూ is cancer. ప్రపంచంలోనే మన దేశంలో ఏమీ క్యాన్సర్ లేదు అని అనుకుంటాం మనం. అన్ని చాలా మనం తినే ఆహారం నుంచి, పీల్చే గాలి నుంచి మనకు వస్తుంది.